హల్లెలూయా. మొదటి సమూయేలు గ్రంథము 12వ అధ్యాయము 22, 23 వచనాలు. యెహోవా మిమ్మల్ని తనకు జనంగా చేసుకున్నట్టుకు ఇష్టం కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామ నిమిత్తము తన జనులను ఆయన విడనాడడు. నా మటుకు నేను మీ నిమిత్తం ప్రార్థన చేయటం మానుట వలన యెహోవాకు విరోధంగా పాపం చేసిన వాడినగుదును. అది నాకు దూరమగునుగాక. కానీ శ్రేష్టమైన చక్కటి మార్గం మేము మీకు బోధించుము. ఆయన మీ కొరకు ఎన్నెన్ని గొప్ప కార్యం చేసినో అది మీరు తలంచుకొని మీరు యెహోవా యందు భయభక్తులు కలిగి నిష్కపటులై పూర్ణహృదయంతో ఆయనను సేవించుట అవశ్యము. మీరు కీడు చేయవారైతే తప్పకుండా మీరును మీ రాజును నాశనమగుదురు. సో బైబిల్లో సేవకుల యొక్క పాపము, విశ్వాసుల యొక్క పాపం గురించి స్పష్టంగా రాయబడింది. కానీ సేవకుల యొక్క పాపము ఏంటంటే నేను మీ పక్షాన్ని ప్రార్థన చేయాలి. మీ పక్షం మేము ప్రార్థన చేయాలి అంటే దేవుడు మిమ్మల్ని బాగుండాలని కోరుకోకపోతే, మీరు ఆస్వాదించబడాలని కోరుకోకపోతే, మీరు స్వస్థ కావాలని మేము కోరుకోకపోతే, మీ జీవితాల్లో గొప్ప మార్పులు రావాలని మేము ప్రార్థన చేయకపోతే అది మా జీవితంలో పాపం అవుతుంది. కాబట్టి యెహోవా మిమ్మును తనకు జనంగా చేసుకున్నట్టు ఇష్టం కలిగి ఉన్నాడు. తన ఘనమైన నామ నిమిత్తము తన జనులను ఆయన విడనాడు అంటున్నాడు. నువ్వు ఎలాంటి వాడవైనా సరే, నువ్వు తాగుబోతువైనా, తిరుగుబోతువైనా, వ్యభిచారమైనా, దొంగవైనా, అబద్ధికుడైనా, మోసగాడివైనా, ఎలాంటి స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను తనకు జనంగా చేసుకుని తన ఘనమైన నామం నిమిత్తము, తన ఘనమైన నామం కొరకు, యేసుక్రీస్తుని యొక్క నామము మహిమపరచడం కోసం నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నువ్వు రక్షించబడాలనేదే దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమైంది. కాబట్టి మీరు రక్షించబడాలని మేము ప్రార్థన చేయడం ద్వారా, సేవకుడిగా మేము ప్రార్థన చేయడం ద్వారా మీరు విడుదల పొందుకొని రక్షణ మార్గంలోకి వచ్చి అనేక మందిని ఆ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జీవ మార్గం వరకు నడిపించుటకు మా ప్రార్థన మీకు ఉపయోగకరంగా అవుతుంది. కాబట్టి ఎందరైతే తమ స్థితులని నుండి పడిపోయి ఉన్నారో, బలహీనతల్లో ఉన్నారో, ఇక బాధలో ఉండి బయటికి రాలేకపోతున్నారో వాళ్ళందరి నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను. ఎవరైతే మరణకరమైన స్థితిలో, హాస్పిటల్స్లో, ఇంట్లో ఇక హోప్లెస్గా, ఇక ఆశ విడిచిన వారిగా ఉన్నారో వాళ్ళ నిమిత్తం నేను ప్రార్థన చేస్తున్నాను. పడిపోయి ఆత్మీయ స్థితి లేదేమో, ఇక నా దేవుడు నన్ను మరి గొప్పగా చేయడేమో అని ఉద్దేశంలో ఉన్న ప్రతి వారి గురించి నేను ప్రార్థన చేస్తాను. ఎందుకంటే యెహోవా మిమ్మల్ని తనకు జనంగా చేసుకుంటే ఇష్టం కలిగి ఉన్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా నువ్వు రక్షణ పొందుకుని ఆత్మీయ స్థితి కలిగి గతకాలంలో దేవునికి దూరమైనప్పటికి కూడా ఇప్పుడు తన కృప వల్ల నిన్ను తన జనంగా చేసుకుంటకు ఆయన సిద్ధం కలిగి ఉన్నాడు. మీ నిమిత్తం నేను ప్రార్థన చేస్తాను. నాతో పాటు ప్రార్థన లేకించను. మహాపరిశుద్ధుడైన యేసుక్రీస్తు స్తోత్రాలు ప్రభువా, ఈ రాత్రికాల సమయంలో ప్రభువా నీ బిడ్డల నిమిత్తమై నేను ప్రార్థన చేయడానికి సిద్ధపడుతుండగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచండి యేసునామములో. ప్రతి ఒక్కరిని బలపరచండి అయ్యా. నీ ఘనమైన నామ నిమిత్తం ప్రభా, నీ బిడ్డలు ఏ స్థితిలో ఉన్న ప్రభా వాళ్ళని నీకు జనంగా చేసుకున్నట్టు ప్రభా నువ్వు ఇష్టం కలిగి ఉన్నావు అయ్యా. వాడు తాగుబోతైనా, వాడు వ్యభిచారైనా, దొంగ అయినా, అబద్ధికుడైనా, మోసగాడైనా, ఎలాంటి స్థితిలో ఉన్నా, శాపాల్లో ఉన్నా, అప్పుల్లో ఉన్నా, రోగాల్లో ఉన్నా, గడుతనంలో ఉన్నా, జాబ్ లేబులో ఉన్నా, వివాహం జరగకుండా ప్రభు అలాంటి వాళ్ళని కోరుకున్న తండ్రి నీకే స్తుతులు స్తోత్రాలు. అయితే నీ బిడ్డలు విడిపించబడటం కోసం నేను ప్రార్థన చేస్తుండగా ప్రతి ఒక్కరూ ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితి నుంచి బయటికి వచ్చుదురు గాక యేసునామములో. పరిపూర్ణమైన యొక్క విడుదల ప్రతి బిడ్డకు దయచేయబడుగాక. ప్రతి ఒక్కరి జీవితంలో ప్రభు అద్భుత రీతిగా విడుదల పొందుకుండుగాక యేసునామములో. నీ రాజ్య వ్యాప్తి బలంగా జరుగునుగాక యేసుక్రీస్తునామములో. నీవు ఎందరినైతే ప్రభా నీ జనాంగంగా చేసుకోవాలని ఆశపడుతున్నావు ప్రభా, వాళ్ళందరూ నీ సన్నిధికి వచ్చుదురుగాక. బలహీనపరుస్తున్న ఆత్మ నుంచి ప్రతి ఒక్కరూ విడుదల పొందుకుండుగాక యేసునామములో. ప్రతి శోధన జయించుదురుగాక యేసుక్రీస్తునామములో. ప్రతి అంధకార చీకటి బలహీన క్రియల నుంచి, సైతాన్ యొక్క బంధకాల నుంచి పరిపూర్ణ విడుదల కలుగునుగాక యేసునామములో. విడిపించబడునుగాక యేసునామములో. పరిపూర్ణమైన యొక్క నెమ్మది ప్రతి బిడ్డకు దయచేయబడునుగాక. ప్రతి ఒక్కరు ప్రభు నీ రాజ్య వ్యాప్తిలో సైనికులుగా పనిచేదురుగా యేసునామములో. మండే జ్వాలగా ప్రభు బిడ్డల మారుదురుగా యేసునామములో. సంపూర్ణ విడుదల నీ బిడ్డల కలుగునుగాక. కృప కలుగునుగాక యేసుక్రీస్తునామములో. విడిపించబడుదురుగాక యేసుక్రీస్తునామములో. సంపూర్ణమైన ఆరోగ్యము ప్రతి బిడ్డకు కలుగునుగాక యేసునామములో. కుటుంబంలో సఖ్యత సమాధానాలు కలుగునుగాక యేసునామములో. అద్భుత రీతిగా ప్రభా నీ నామ మహిమ ప్రభు బిడ్డలు వాడబడుదురుగాక యేసుక్రీస్తునామములో. అభిషేకించండి యేసునామములో. హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్ముడ, బిడ్డలు ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా ప్రతి బిడ్డ విడుదల పొందుకొనుగాక. విడుదల యేసుక్రీస్తునామములో. ప్రతి బిడ్డ మండునుగాక యేసుక్రీస్తునామములో. BP, sugar, thyroid, AIDS, corona, ప్రతి ఒక్క తలనొప్పుల నుంచి, తల భారాల నుంచి, కంటి సమస్యల నుంచి, పంటి సమస్యల నుంచి, చెవి సమస్యల నుంచి, గొంతు సమస్యల నుంచి పరిపూర్ణ విడుదల కలుగునుగాక. విడుదల కలుగునుగాక యేసునామములో. అద్భుత రీతిగా ప్రభు బిడ్డల విడుదల పొందుకొని నీ నామ మహిమ కంతుకు వాడబడుగాక. యేసు శక్తి గల నామములో విడుదల కలుగునుగాక.
అభిషేకించబడునుగాక, అభిషేకించబడునుగాక. పరిపూర్ణ నీ మహిమ ప్రభ బిడ్డలు చూసుకుందురుగాక యేసునామములో. ఇప్పుడే ఆ మరణ పడకలపై లేచి నడుచుదురుగాక యేసునామములో. యేసు నామములో గుడ్డివారు చూచుదురుగాక. యేసునామములో కుంటివారు నడుచుదురుగాక. యేసునామములో అంగహీనులు శుద్ధులగుదురుగాక యేసునామములో. సంపూర్ణ వినికిడి కలుగుడుగాక యేసునామములో. అగ్నితో నింపబడునుగాక యేసునామములో. ప్రతి శరీరంలో ఉన్న ప్రతి అవయవము కాలిపోనుగాక, సరళపరచబడునుగాక మార్గం యేసునామములో. నీ బిడ్డలో నీ సైనికులుగా సిద్ధపడుదురుగాక యేసునామములో. బలాన్ని పొందుకుందురుగాక యేసునామములో. దేశంలో ఉన్న ప్రతి ఒక్కరు సైనికులుగా వాడబడుదురుగాక యేసునామములో. అద్భుత రీతిగా ప్రభు బిడ్డలకు సమకూర్చబడునుగాక. సంపూర్ణంగా అబ్రాము ఆశీర్వాదము కలుగునుగాక యేసునామములో. బలపరచండి ప్రభు, బలమైన నీ ఆత్మతో నడిపించండి. సంపూర్ణ నీ వాక్య జ్ఞానం ప్రతి బిడ్డకు దయచేసి నా మహిమార్థ ప్రభ జీవింపజేసే సమృద్ధి గల నీ కృపను ప్రభ బిడ్డలపై విస్తరింపజేయమని, బలపరచమని యేసునామమున ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్. Praise the Lord.